రోజు రోజుకి పౌల్ట్రీ ఫీడ్ ధరలు పెరుగుతున్నాయి. కానీ అదే ఫీడ్ని మన ఇంట్లో తయారు చేసుకుంటే, ఈ వీడియో చివరి వరకు చూస్తే BSF లార్వా ఫార్మింగ్ ద్వారా తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం ఎలా వస్తుందో పూర్తిగా తెలుస్తుంది. BSF అంటే బ్లాక్ సోల్జర్ ఫ్లై. వీటి లార్వాలు 40 నుంచి 45% వరకు ప్రోటీన్ కలిగి ఉంటాయి. అందుకే ఇవి కోళ్ళకు, చేపలకు, బాతులకు, పందులకు అద్భుతమైన సహజ ఫీడ్ను ఉపయోగపడతాయి. ఇందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే దుర్వాసన ఉండదు, రోగాలు వ్యాపించవు మరియు చాలా తక్కువ స్థలంలో చేయవచ్చు. BSF లార్వా ఫార్మింగ్ మొదలెట్టడానికి పెద్ద పెట్టుబడి అవసరం లేదు. మీకు కావాల్సింది ఒక ప్లాస్టిక్ బాక్స్ లేదా చిన్న ట్యాంక్, నీడున్న ప్రదేశం, గాలి బాగా ఆడే వాతావరణం. ఉష్ణోగ్రత 27 నుంచి 35 డిగ్రీల మధ్య ఉంటే లార్వా వేగంగా పెరుగుతుంది. ఇప్పుడు సెటప్ గురించి చూద్దాం. మీకు కావాల్సింది ఒక ప్లాస్టిక్ బాక్స్ లేదా సిమెంట్ టబ్. బాక్స్కు చిన్న చిన్న గాలి రంధ్రాలు ఉండాలి. పైగా మస్కిటో నెట్ కవర్ వేయాలి, అందులో ఈగలు బయటకు పోకుండా. చీమలు రాకుండా బాక్స్ చుట్టూ వ్యాసిలిన్ రాయాలి. BSF లార్వాకు ఫీడ్ అంటే మన ఇంట్లో పడేసే చెత్త, కూరగాయ తొక్కలు, అన్నం మిగతా భాగాలు, fruit waste, all waste food. ఈ వేస్ట్ని చిన్న ముక్కలుగా కట్ చేసి బాక్స్లో 2 నుంచి 3 ఇంచుల లేయర్గా వేయాలి. గమనించండి, నీరు పోయకూడదు. అలా చేస్తే దుర్వాసన వస్తుంది. BSF life cycle చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఈగలు పెట్టిన ఎగ్స్ 4 నుంచి 5 రోజుల్లో చిన్న లార్వాగా మారుతాయి. 7 నుంచి 10 రోజుల్లో మీడియం సైజ్, 15 రోజుల్లో పూర్తిగా పెరిగి హార్వెస్ట్ చేయడానికి రెడీ అవుతాయి. ఈ 15 రోజుల్లో ఎలాంటి పెద్ద కేర్ అవసరం లేదు. లార్వా పూర్తిగా పెరిగిన తర్వాత రంగు కొంచెం గోధుమగా మారుతుంది. అప్పుడు వాటిని హార్వెస్ట్ చేయాలి. నేరుగా కోళ్ళకి ఇవ్వచ్చు లేదా ఎండబెట్టి పౌడర్ చేసి ఫిష్ ఫీడ్గా ఉపయోగించవచ్చు. ప్రోటీన్ ఎక్కువ ఉండడంతో జంతువుల గ్రోత్ చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు ముఖ్యమైన విషయం ఆదాయం. మార్కెట్లో 1 కేజీ లైవ్ BSF larva ధర 60 నుంచి 120 వరకు ఉంటుంది. డ్రై పౌడర్ చేస్తే 200 నుంచి 500 వరకు కూడా ఉంటుంది. చిన్న సెటప్తో నెలకు 10,000 నుంచి 30,000 వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉంది.
ఇక్కడ ఒక చిన్న కానీ చాలా ముఖ్యమైన విషయం చెప్తాను. చాలామంది అడుగుతారు, BSF ఈగలు ఇంటిలోకి వస్తాయా అని. దీని సమాధానం లేదు. BSF ఈగలు మన ఇంట్లో ఉండవు, అవి తినవు కూడా. ఇవి బయటే ఉంటాయి మరియు రోగాలు వ్యాప్తి చెయ్యవు ఇంట్లో. ఇక్కడ ఒక చిన్న కానీ చాలా ముఖ్యమైన విషయం చెప్తాను. చాలామంది అడుగుతారు, BSF ఈగలు ఇంట్లోకి వస్తాయా అని. దీనికి సమాధానం లేదు. BSF ఈగలు మన ఇంట్లో ఉండవు, అవి తినవు కూడా. ఇవి బయటే ఉంటాయి మరియు రోగాలు వ్యాప్తి చెయ్యవు. ఇంకో ముఖ్యమైన విషయం, BSF larva ఫార్మింగ్లో దుర్వాసన ఎందుకు రాదు అంటే లార్వా వేస్ట్ని వేగంగా తింటాయి. కానీ మీకు దురాసన వస్తే అది లార్వా సమస్య కాదు, మన ఫీడింగ్ తప్పు. ఇంకో మంచి విషయం, లాభం ఏమిటంటే ఈ ఫార్మింగ్లో నీటి వినియోగం చాలా తక్కువ. అందుకే ఇది పల్లెల్లో, పట్టణంలో ఇంటి దగ్గరే చేయగలిగే అత్యుత్తమైన ఫార్మింగ్ ఐడియా.